Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు నా టెర్రస్ గార్డెన్లో పాత మొక్కలకి మట్టిని పాత మట్టిని పైకి తీసి దానికి వాటన్నింటికి ఎరువు వేసి చూపిస్తాను. అదేవిధంగా విత్తనాలు కూడా నాటి చూపిస్తాను. నాతో పాటు నా టెర్రస్ గార్డెన్కి వచ్చేయండి. ఇప్పుడు మొక్కల దగ్గర కలుపు తీసి మట్టి తవ్వడం జరిగింది. కొన్ని మొక్కలకి తవ్వడం జరిగింది. ఇంకా తవ్వాల్సి మొక్కలకి కొంచెం ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మొక్కలు చచ్చిపోయే ప్రమాదం ఉంది. సో ఇది తక్కువగా వేసుకోవాలి మొక్కలకి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క ఎక్కువ బలంగా ఉంటుంది. అదేవిధంగా మొగ్గలు రావడం, చిగురు రావడం, మొగ్గలు రావడం, పువ్వులు అలాగే పళ్ళు అవడం అవన్నీ జరుగుతాయి. వేగంగా జరుగుతాయి, స్పీడ్గా జరుగుతాయి. నెక్స్ట్ అది కలుపుకోవాలి. ఇది వేపపిండి, ఇది వచ్చి వేపపిండి. దీన్ని ఎందుకు వేసుకోవాలంటే మట్టిలో వేసవికాలం పర్వాలేదు కానీ వర్షాకాలం వచ్చేటప్పటికి మట్టిలో పురుగులు అలాగే ఏలి ఇవన్నీ ఉంటాయి. అలాగే వేరు పురుగులు కూడా ఉంటాయి.
పురుగులు లోపలుండే
వేరు తినేయడం, అదేవిధంగా కాండాన్ని తినేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ వేపపిండిని కూడా మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసి కలుపుకుని వేసుకుంటే ఈ చేదుకి మొక్కలుగా మొక్కల్లో మొక్కల అడుగున మట్టి ఉండే
పురుగులు కానీ
ఏలుకు పాములు కానీ
చనిపోతాయి. దానివల్ల మొక్కకి మొక్క బలంగా పెరిగే అవకాశం ఉంటుంది.
ఎరువు కూడా కొంచెం
కోవాలి.
కుండి పెద్దదైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దిగిపోతుంది. అప్పుడు మట్టి అంతా కూడా ఈ ఎరువు వ్యాపిస్తుంది, వేళ్ళకి అది వెళ్తుంది. వాటర్లో కలిసి చివరి వరకు వెళ్ళి వేళ్ళకి అది కలుస్తుంది.
ఇవి వచ్చి కాకర విత్తనాలు.
ఒక గంట సేపు
నీళ్ళు వేసి నానబెట్టిన తర్వాత మనం నాటాలి. సో ఇప్పుడు దీన్ని నేను మార్నింగ్ నానబెట్టాను, ఇప్పుడు నేను వేస్తున్నాను ఈ కాకర విత్తనాలు. ఆ విత్తనాల పైన మట్టి కప్పేసేయాలి. మట్టి తడిగానే ఉండడం వల్ల మనం నీళ్ళు అది వేసుకోక్కర్లేదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank.